అయ్యా, అధికారుల మీద సుర్రు బుర్రు కస్సు బుస్సు నీ దండం పెడితే అగ్గి మీద గుగ్గిలమై వామ్మో చిన్నగా వెళ్తలేడుగా పెద్ద కోమటిరెడ్డి. ఎందుకనంటే ఇగో గిందు కాట ఇందా బాయ్.
వామ్మో, ఈ మధ్యకాలంలో పెద్ద కోమటిరెడ్డికి బల కోపం మీద ఉంటుండ మనిషి. ఇక మరి పట్నంలో R&B కార్యాలయంలో పలు విభాగాలను మొత్తం తనిఖీ చేసిండట. ఇక మరి 11 గంటలు అయినా కానీ ఒక్క అధికారి రాలేదట ఆఫీస్కు. ఇదేం పాపం, ఇదేం కర్మ అని పెద్ద కోమటిరెడ్డి నిలదీసి ఒక్కొక్కరిని నిగ్గదీసి అడుగుతుంటే ముఖాలు నేలకేసిండట అధికారులు. ఇప్పటికైనా అధికారులు సమయానికి రావాలి, డ్యూటీ చేయాలని పెద్ద కోమటిరెడ్డి బాగానే గర్వైండట నువ్వు. ఆహా, మంచిగా తారీఫ్ చేయవలసిందే సార్. ఎందుకంటే మరి అధికారులు కూడా మరి సక్రమంగా పని చేయాలి కదా, టైం టు టైం రావాలి కదా. మొత్తానికైతే సారు ఉరక మీదనే ఉరక పెట్టిస్తున్నారు అధికారులు. చూడాలి మరి రాబోయే రోజుల్లో మరి పెద్ద కోమటిరెడ్డి మాటలు పట్టించుకొని అధికారులు టైంకి వస్తారా రారా అనేది ముందు ముందు చూద్దాములా.